పోయారని చెప్పి నేను చాలాసార్లు చెప్పాను. కానీ ఆ విషయంలో నిన్న వారి దగ్గరికి పోయినప్పుడు క్లియర్గా పూర్తిగా మునిగిపోయి ఉన్నారు. మనం ఏం చెప్పినా కూడా వారికి ఎక్కే స్థితిలో లేదు. నా నేను కూడా ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా ఏది ఆ బ్రిడ్జి గురించి వారికి ఎక్కినట్టుగా ఈ అరండల్పేట ఈ రోజున వివిధ సంస్థల నుంచి ప్రతినిధులందరూ కూడా ఇక్కడికి వచ్చారు. మరి భవిష్యత్తు ప్రణాళిక ఏమిటి, ఈ కార్యాచరణ ఏమిటనే ఒక ఆలోచనతోటి ఒక మీటింగ్ వేయటం జరిగింది. నిన్న గౌరవ ఎంపీ గారి దగ్గరికి మేము వెళ్తే ఆల్రెడీ మొత్తం అయిపోయింది. మేము ఈ బ్రిడ్జి తొంభై ఎనిమిది కోట్లతో నేను చాలా కష్టపడి శాంక్షన్ చేయించాను, దయచేసి ఇక మీరు దీని గురించి మాట్లాడవద్దు అని చెప్పి మీకు ఏదన్నా చిన్న చిన్న మార్పులు ఉంటే చేస్తామని చెప్పేసి చెప్పారు. కానీ ప్రజల్లో ఆ బ్రిడ్జి విషయంలో చాలా సంతృప్తి ఉన్నది. కాబట్టి ఇమీడియట్లీగా ఆర్యూబి అండర్ బ్రిడ్జి వేస్తే చాలా వరకు పరిష్కారం అవుతుంది. ఆ తర్వాత ఇది గుంటూరుకి ఒక ఐకాన్ లాగా ఉండాలి కానీ ఏదో బ్రిడ్జి వేసామనేటట్లుగా ఉండకూడదు. కాబట్టి ఒక అద్భుతమైన బ్రిడ్జిని ఒక ల్యాండ్ మార్క్గా ఉండేటట్లుగా చేయాలని చెప్పి ప్రజల అభిప్రాయం. కాబట్టి ఈ రోజు నుంచి ఒక కార్యాచరణ సంఘాన్ని ఏర్పాటు చేసి ప్రజల్లోకి దీన్ని విస్తృతంగా తీసుకెళ్ళి ప్రజాప్రతినిధులు ఈ రోజు వరకు కూడా ప్రజాప్రతినిధులకు తెలు తెలియదని నేను అనుకుంటున్నాను. ఈ బ్రిడ్జి విషయం ప్రజలకు అంతకన్నా తెలియదు. అధికారులు మాత్రమే కాగితాల మీద వేసి ఇది ఇలా ఇలా అని చెప్పేసి ఆ తొంభై ఎనిమిది కోట్లతో కుదించుకొని ఈ బ్రిడ్జి కట్టడానికి వెళ్తున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఇప్పుడున్న బ్రిడ్జి అరవై సంవత్సరాల క్రితం వేసింది. కాబోయే కట్టబోయే బ్రిడ్జి మళ్ళీ ఒక వంద సంవత్సరాల దాకా కదిలించే పని లేదు. కాబట్టి ఒక అద్భుతమైన బ్రిడ్జిని ఈ గుంటూరులో నిర్మించాల్సిన అవసరం చాలా ఉంది. కాబట్టి మేమందరం కూడా మరి కార్యాచరణతో ముందుకు వెళ్తాము. అందరినీ కలుపుకొని, అన్ని సంఘాలని కలుపుకొని ఇది ఎలా చేయాలని చెప్పి ఆలోచనతో ఈరోజున ఈ మీటింగ్ చేశాము. ఇది అయిపోయిన తర్వాత మరి ఎలా చేయాలనేది చూస్తాం.
అండి, ఈ సమావేశ ఉద్దేశం పెద్దలు చెప్పారు. ఏదైతే గుంటూరు పశ్చిమ నియోజకవర్గం తూర్పు నియోజకవర్గాన్ని కలుపుతున్నటువంటి ప్రధాన బ్రిడ్జి ఏదైతే ఉందో ఆ బ్రిడ్జి తిరిగి పునర్నిర్మిస్తామని చెప్పేసి ప్రభుత్వం నుంచి, ప్రజాప్రతినిధుల నుంచి తెలుస్తూ ఉంది. అయితే ఆ నిర్మాణం జరిగే దాంట్లో రాబోయేటువంటి లోపాలు అది భవిష్యత్తు అవసరాలకు కాకుండా ఏదో తాత్కాలికంగా కంటిన్యూ తుడిచేలాగా ఉంది అనేది ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా అభిప్రాయపడతా ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా అది రాబో నలభై యాభై సంవత్సరాలకి భవిష్యత్తుకు ఉపయోగపడేటువంటి బ్రిడ్జి కావాలి. అదేవిధంగా బ్రిడ్జి నిర్మాణం జరుగుతున్నటువంటి సమయంలో పశ్చిమ నియోజకవర్గం, తూర్పు నియోజకవర్గ ప్రజలకి ఎవరికి కూడా ఇబ్బందులు కలగకుండా ఉండాలి. ముందు ముఖ్యంగా అనుసంధాన రహదారులు, రేడియల్ రోడ్స్ని డెవలప్ చేయాలి. ఎందుకు అంటే తూర్పు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రి కానివ్వండి, అలానే వైద్య సదుపాయాలు కానివ్వండి, అలానే పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న విద్యా సదుపాయాలు కానివ్వండి, రోజు కొన్ని వేల మంది పిల్లలు చదువుకునే వాళ్ళు కానివ్వండి, ఉద్యోగస్తులు కానివ్వండి, వృద్ధులు కానివ్వండి, ఆ నియోజకవర్గం నుంచి ఈ నియోజకవర్గానికి ప్రయాణం చేసేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఇవాళ నగరంలో ముఖ్యమైనటువంటి బ్రిడ్జి అది. దాన్ని బాగు చేయొద్దని ఎవరు చూడలేదు, దాన్ని బాగు చేయండి. ఇక్కడ ఎవరును అభివృద్ధిని అడ్డుకోవాలనుకోవటం లేదు. జరిగే అభివృద్ధి, జరగబోయే అభివృద్ధి భవిష్యత్తు తరాలకు ఉపయోగపడే విధంగా ఉండాలి. అదేదో తాత్కాలికంగా చేసి కొత్త సమస్యలు సృష్టించొద్దు. మీరు కొండనాలకు ముందేస్తున్నామని ఉండనాలకు ఊడదీసే పరిస్థితి తీసుకురావద్దు అని వీళ్ళందరూ కూడా ముక్తకంఠంతో చెప్తా ఉన్నారు. భవిష్యత్తులో ఏదైతే ఈ నగరంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఉన్నారో వీరందరూ కూడా సమావేశమై ఈ సమస్య మీద కూలంకుషంగా చర్చించి ఆర్థికపరమైన అంశాల్లో ఎటువంటి వెసులుబాట్లు ఉన్నాయో, ఇంకా ఏ విధంగా ఎక్కడెక్కడి నుంచి సహాయ సహకారాలు పొందాలో అవి తెలుసుకొని ఇది భవిష్యత్తుకి పూలబాటలా ఉండాలి తప్ప అది ముళ్ళబాటలా ఉండకూడదు అనేది ఈ సమావేశ ఉద్దేశం. పెద్దలందరూ కూడా ఈ సమావేశ వివరాలని తర్వాత మీకు వెల్లడిస్తారు. కాబట్టి ఈ సందర్భంగా ప్రజాప్రతినిధులు తెలియజేస్తుంది ఏంటంటే, మీరు అభివృద్ధి చేయండి, అభివృద్ధికి ఎవరూ ఆటంకం చెప్పడం లేదు. మీరు చేసే అభివృద్ధి భవిష్యత్తు తరాలకు ఉపయోగపడాలి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ బ్రిడ్జి పడేస్తే మనకి ఆల్టర్నేటివ్ ఏముందండి? మూడు వందల బ్రిడ్జి ఉంది. అటువైపు నుంచి లారీలు వస్తాయా, బస్సులు వస్తాయా, పెద్ద పెద్ద బళ్ళు వస్తాయా? ఏమి రావండి. ఆ మూడు వందల బ్రిడ్జి మనకి ఈ ఈ లోపాన్ని సరిచేయలేదండి. కాబట్టి రెండు వైపులా ఆర్యూబీ అనేది చేసి ఫస్ట్ దాని తర్వాత ఐకానిక్ బ్రిడ్జి గురించి ఆలోచించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే ఆర్యూబీ కట్టి ఒక ఆల్టర్నేటివ్ అనేది లేకుండా, ఆల్టర్నేటివ్ రోడ్స్ని డెవలప్ చేయకుండా ఊరినే జనాలందరి మీద బ్రిడ్జి పడేసేసి వదిలేయటం అనేది ఎంతవరకు కరెక్ట్ అనే విషయం మీరు ఆలోచించండి ఖచ్చితంగా ఈ ఈ విషయంలో. ఎందుకంటే ఇంత ముందున్న బ్రిడ్జి ఎనిమిదిన్నర మీటర్లు ఉందండి, ఇప్పుడు కట్టబోయే బ్రిడ్జి ఉందండి. పదకొండున్నర మీటర్ బ్రిడ్జి అంటే మీకు ఎంతో హైట్ పెరిగినా ఇంత ముందున్న స్లోప్ కంటే ఇప్పుడు వస్తున్న స్లోపు చాలా తక్కువ ఉన్నది. కాబట్టి పైనుంచి కిందకు వచ్చేటప్పుడు బళ్ళు ఎన్ని రకాలుగా ఇబ్బంది పడతాయి. ఆడవాళ్ళు నడుపుతూ ఉంటారు బళ్ళు, ఇవాళ చాలా హ్యాపీగా నడుపుకుంటున్నారు ఈ బ్రిడ్జి మీద. రేపు నలభై అడుగుల హైట్ అయిన తర్వాత చాలా ఇబ్బంది పడతారు. మీరు గమనించాల్సింది ఏంటంటే కొంచెం డబ్బులు ఖర్చు అయినా ఇప్పుడు I ITC లాంటి పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయండి, వాళ్ళ దగ్గర సిఎస్ఆర్ ఫండ్స్ ఉంటాయి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం డొనేషన్స్ అన్న కలెక్ట్ చేసుకొని ఈ టోటల్గా బ్రిడ్జిని ఒక సంపూర్ణంగా చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాము. దాంతోపాటు అవసరమైతే చాలామంది గుంటూరులో వధాన్యులు ఉన్నారు, చాలామంది డొనేషన్లు ఇచ్చేవాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గర డొనేషన్స్ కూడా తీసుకొని రిక్వెస్ట్ చేసుకొని ఏదో రకంగా మనం బ్రిడ్జిని, ఐకానిక్ బ్రిడ్జిని సంపూర్ణంగా కడదాము. ఇలా అరకొరగా బ్రిడ్జీలు కట్టి మన జీవితాలతో ఆడుకోవద్దని చెప్పి ప్రజాప్రతినిధులందరినీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను.